చికెన్ లవర్స్, మీకోసం నేను ఈరోజు chicken ghee roast అనే రెసిపీతో వచ్చాను. ఈ chicken ghee roast అనేది కర్ణాటక స్టేట్ రెసిపీ అండి. ఇన్ జనరల్గా కర్ణాటకలో ఎస్పెషల్లీ మంగళూరు ఆ రీజియన్లో ఎక్కువగా ఈ chicken ghee roast అంటే వాళ్ళు గీని ఎక్కువగా వాడుతూ అన్ని వంటలు చేస్తూ ఉంటారు. సో మనం ఎక్కువ ఆయిల్ వాడతాం కదా, అలా వాళ్ళు గీ వాడతారు. మనం ఈరోజు ఈ వంటకంలో గీని వాడి chicken ghee roast ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ chicken ghee roast అనేది అసలు చాలా కారంగా ఉండి స్పైసీగా, అసలు చాలా కారంగా, అంటే చికెన్ అబ్బా ఇంకా చికెన్ తినాలా అనుకున్నప్పుడు కూడా అబ్బా తినాలి అనిపించే అంత బాగుంటుందండి ఇది. సో అది ఎలా చేయాలో చూద్దాం ఈరోజు. అది చాలా కారంగా, చాలా గీ స్మెల్తో, అసలు ఆ మసాలాలు, ఆ గీ, ఆ కారం ఫ్లేవర్ అన్నీ కలిసి it's fantastic అండి. ఒక్క మాటలో చెప్పాలంటే it's fantastic అంతే. దాన్ని ఎలా చేయాలో చూద్దామండి, ఇంకా లేట్ ఎందుకు, పదండి. ముందుగా ఈ కర్రీ కోసం 10 నుంచి 12 ఎండుమిరపకాయలు, అలాగే 4 జీడిపప్పుల్ని వేడి నీళ్ళు పోసి ఒక 30 నిమిషాలు ముందుగా నానబెట్టుకోవాలండి. తర్వాత పెనం తీసుకుని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, అలాగే 1 టీ స్పూను ఆవాలు, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ మిరియాలండి వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మరీ నల్లగా అయిపోయిన వరకు కాకుండా కొంచెం అట్లా బ్రౌన్ కలర్లో, I mean golden brown అయ్యే వరకు వేయించి దాన్ని పక్కన పెట్టుకుంటామండి. పక్కన పెట్టుకుని తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకుని దాంట్లో ఇలా నానబెట్టుకున్నాం కదా 30 నిమిషాల ముందుగా, ఆ నానబెట్టుకున్న ఎండుమిరపకాయలని సీడ్స్ లేకుండా నానబెట్టుకోవాలండి, ఇది గుర్తుపెట్టుకోవాలి. సీడ్స్ ఉన్నట్టయితే ఒక టైప్ ఆఫ్ వగరు లాంటి టేస్ట్ వస్తుంది, అందుకని ఆ సీడ్స్ లేకుండా ఎండుమిరపకాయలు నానబెట్టుకోవాలి. సో దాంట్లో ఈ ఎండుమిరపకాయలు, ఈ మనం నానబెట్టుకున్న జీడిపప్పు, అలాగే వేయించి పెట్టుకున్న ఈ మసాలా దినుసుల్ని కలిపి పేస్ట్ చేసుకోవాలండి. పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అంటే దీనిలో ఒక టీ స్పూన్కి సంబంధించి బెల్లము, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లు సరిపడా చింతపండు, అలాగే ఒక 10 గార్లిక్ వెల్లుల్లి రెబ్బలండి, వెల్లుల్లి రెబ్బలు వేసుకుని, అలాగే ఈ మసాలాకి ఎంత ఉప్పు సరిపోతుందో అంత ఉప్పు వేసుకుని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుందాం. మీరు కావాలంటే నెయ్యి ఎక్కువ కావాలంటే ఇంకా 4 స్పూన్లు కూడా వేసుకోండి. నేను ఫస్ట్ అయితే 2 స్పూన్లు వేసుకున్నాను, ఎందుకంటే తర్వాత ఇంకో 2 స్పూన్లు వాడతాను. నేను ఓవరాల్గా ఈ కర్రీలో ఒక 4 స్పూన్లు నెయ్యి వాడుతున్నాను. సో 2 స్పూన్లు నెయ్యి వేసుకుని దీనిలో మనం పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలాని ఫ్రై చేసుకుంటున్నామండి. ఇదిగోండి ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవడం. మంచిగా ఫ్రై అంటే ఆయిల్ అంతా బయటకు వచ్చేయాలండి, అదే సారీ నెయ్యి అంతా బయటకు వచ్చేయాలి. ఆ నెయ్యి అంతా బయటకు వచ్చేంత వరకు బాగా ఇట్లా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. పెట్టుకుని వేరే ప్యాన్ పెట్టుకున్నాను. వేరే ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఇంకో 2 స్పూన్ల నెయ్యి అనేది వేసుకున్నాను. వేసుకుని నేను ఎందుకు అలా పెట్టుకున్నాను అనేది, ఎందుకు అంటే ఆ మసాలాలో వేయడం కన్నా సపరేట్గా వేసుకుంటే నాకు బాగుంది అనిపించిందండి. ఇదిగోండి చికెన్ అనేది ఉడకబెట్టుకుని పెట్టుకున్నాను. చికెన్ ఎంతవరకు ఉడకబెట్టుకున్నాను అంటే సాఫ్ట్గా మీకు టెండర్గా ఉన్నట్టు, చికెన్ ముదరగా కొంచెం గట్టిగా హార్డ్గా ఉంటే ఎక్కువసేపు ఉడికించుకోవాలి, లేదంటే తక్కువసేపు ఉడికించుకున్నా చాలు. ఆ హార్డ్నెస్ లేకుండా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకుని చికెన్ తీసుకుని ఆ 2 టీ స్పూన్లు నెయ్యి వేసాను కదండి, దాంట్లో ఈ చికెన్ ముక్కలు అనేవి వేసుకున్నాను. నెయ్యి వేసినప్పుడు ఫ్లేమ్ ఎక్కువ పెట్టకండి, అది బాగా పొగలొచ్చి మాడిపోద్ది. కొంచెం సిమ్లోనే పెట్టుకోండి. సిమ్లో పెట్టుకుని దాంట్లో ఈ మనం ఉడికించి పెట్టుకుని, ఈ ఉడికించుకునేటప్పుడు నేను చికెన్లో ఏమేసానంటే పసుపుని కొద్దిగా సాల్ట్ వేసుకున్నానండి. కొద్దిగా ఉప్పు వేసుకుని ఉడికించి పక్కన పెట్టుకున్నాను. సో దీన్ని ఈ నెయ్యిలో వేసుకుని కాసేపు వేయించుకున్నానండి. ఎక్కువసేపు కాదు, కొద్దిగా సేపు వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత ఇది కొంచెం మనకి తెలిసిపోద్ది అనమాట, చికెన్ ఇందులో ఓకే పర్వాలేదు అంత ఫ్రై అయింది అనేది. మనం చేస్తున్నప్పుడు అది we feel it. So అట్లా చేసుకున్న తర్వాత దాంట్లో మనం ఏంటంటే ఈ ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కదండి, వేయించి చేసి పెట్టుకున్నాము, ఆ పేస్ట్ని నేను అందులో వేసానండి. ఎందుకంటే చికెన్ ఫస్ట్ నెయ్యిలో వేగిపోయింది, దాని తర్వాత నేను ఏదైతే పేస్ట్ వేయించిన పేస్ట్ ఉందో దాన్ని తీసుకొచ్చి మళ్ళీ చికెన్లో వేసానండి. ఈ చికెన్లో వేసుకుని దీన్ని మంచిగా దానికి పట్టేటట్టుగా వేయించుకొని మీరు ఉప్పు చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఈ వాటర్ ఏంటంటే చికెన్ స్టాక్ అండి. ఆల్రెడీ మనం చికెన్ ఉడికించాం కదా, చికెన్ ఉడికించినప్పుడు కొద్దిగా నీళ్ళు వేస్తాం, చికెన్లో చాలా నీళ్ళు వస్తాయి మనందరికీ తెలుసు. ఆ చికెన్ స్టాక్ అనమాట. ఆ చికెన్ ఉడికించగా మిగిలిన వాటర్ అనమాట ఇది. ఆ వాటర్ ఈ చికెన్లో పోసేయమండి. ఇది ఎందుకు పోయాలి అంటే ఈ మసాలా ఏదైతే ఉందో అదంతా చికెన్ ముక్క లోపలికి బాగా పట్టాలి కాబట్టి ఈ స్టాక్ అనేది పోయాలి. పోసి ఫ్లేమ్ని మాత్రం చిన్న మంట పెట్టద్దు, చిన్న మంట పెడితే అది గ్రేవీ అయిపోద్ది. ఈ పెద్ద మంట పెడితేనే ఇది రోస్ట్ లాగా అవుతుంది. దీనిలో మనం కొంచెంగా కరివేపాకు వేసుకున్నామండి. వేసుకుని ఈ గ్రేవీ అంతా పెద్ద మంటలో పెట్టుకుని ఈ గ్రేవీ అంతా ఎగిరేంత వరకు అప్పుడప్పుడు కలుపుతా అట్లా కుక్ చేయాలండి. మూత అసలు పెట్టవసరం లేదు, ఎందుకంటే మూత పెట్టినా సిమ్లో పెట్టినా కూడా అది గ్రేవీ కర్రీ లాగా తయారవుతుంది. సో అందుకని హైలోనే పెట్టుకోవాలి. చూడండి అసలు మొత్తం వాటర్ అంతా ఇంకిపోయి ఎంత మంచిగా రోస్ట్ లాగా అయిందంటే అబ్బా చాలా బాగుంది. నెయ్యి అంతా బయటకు వచ్చేసి అసలు చాలా అంటే బాగా మిరపకాయలు అన్నీ వేసాం కదండి, ఆ కారంలో ఆ నెయ్యి కలిసి అబ్బా ఆ స్మెల్ అనేది అసలు చాలా బాగుంటుందండి. It's so tasty. అసలు ఆ స్మెల్ చూస్తేనే అబ్బా తినేయాలి అన్నంతగా ఉంటుంది. సో అందుకని మనం ఇలా చివరగా ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా అనేది వేసుకుని బాగా కలిపేసుకుంటామండి. బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకంతే, చూసారుగా చక్కగా అయిపోయింది, ఫుల్గా రోస్ట్ అయిపోయింది. సో అయిపోయిందండి, ఇంకంతే. చూసారు కదండి, అదండి మన గుమగుమలాడే chicken ghee roast. మీకు చూస్తేనే నోరూరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి హ్యాపీగా ఇంట్లో తయారు చేయొచ్చండి. ఎక్కువ టైం కూడా పట్టదు, పెద్దగా అవసరమైన ఇంగ్రీడియంట్స్ కూడా ఏం లేవు. చూసారు కదా, జస్ట్ వెరీ సింపుల్గా చేసేయచ్చు. సో మీరు కూడా ఈ రెసిపీని మీ ఇంట్లో తయారు చేసుకుని ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనున్న గంటను కూడా నొక్కినట్లయితే నేను పెట్టిన ప్రతి రెసిపీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకో రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు ఉంటా మరి.